వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృశ్చిక రాశి వారికి ఈ మాసం లాభంలో శుక్రకేతువులు, దశమంలో రవి బుధులు అనుకూలంగా వ్యవహరించడం, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం, అలాగే గురుడు కళత్రంలో అనుకూలంగా ఉండడం చేత వృశ్చిక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, ఆనందం, ఇంట్లో శుభకార్యాలు వంటివి చేసుకుంటారు. వృశ్చిక రాశి వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అనుకూల ఫలితాలు ఉండబోతున్నాయి. వ్యాపారస్తులకి, రైతాంగంలో ఉన్నటువంటి వారికి ధనపరంగా కొంచెం అనుకూలమైనటువంటి స్థితి కనబడుతోంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఈ మాసంలో స్పష్టంగా కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో వృశ్చిక రాశి వారు ఈ మాసంలో కొంత జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నాను. వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ మాసం పొందాలి అంటే దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం, శనివార శనివారం రోజు శివాలయంలో అభిషేకం వంటివి చేసుకోవడం, వెంకటేశ్వర స్వామిని పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారు. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నాకున్నటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని బట్టి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని సెప్టెంబర్ మాసం కోసం మీకు అందజేశాను. ఆ ఫలితాల ఆధారంగా మీరు చేసుకోవాల్సినటువంటి గోచారపరమైనటువంటి ఏవైతే మీకు రెమెడీస్ చెప్పబడ్డాయో అవన్నీ ఆచరించి మరింత శుభ ఫలితాలు, ఈ పరిహారాలను ఆచరించుకోవడం ఆచరించుకుని మరింత శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.